నమస్తే అండి, welcome to spiritualchemy seven telugu. నేను త్రివేణి, Hooponopono హీలర్ని మరియు లైఫ్ కోచ్ని. మీకు ఒక్కోసారి ఏమవుతుంది, మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఫ్యామిలీ కానీ ఎన్నో మాటలు అంటుంటారు, ఆట పట్టిస్తుంటారు, కొన్ని జోక్గా చెప్తుంటారు. ఆ కానీ అది మీకు సీరియస్ అయిపోతుంది, మీరు మీరు అది హర్ట్ అయిపోతున్నారు. ఇంకొన్ని మాటలు సీరియస్గానే అంటున్నారు, దానికన్నా వర్స్ట్గా అన్నప్పుడు కూడా మీకు బాధ వేయలేదు. కానీ కొన్ని సింపుల్ సింపుల్ మాటలు అలాంటివి మీకు చాలా హర్ట్ అయిపోతుంది. ఎందుకు అలా అవుతుంది? ఎక్కడికి వెళ్ళినా ఆ ఒక్క పర్టికులర్ మాట, ఎక్కడికి వెళ్ళినా ఎవరైనా ఆ మాట అంటే చాలు మీకు బాధ వేస్తుంది. ఎందుకు ఎందుకు ఇలా అవుతుంది? దీనికి ఒక సీరియస్ కారణం ఉంది. దాని నుంచి ఎలా బయటపడాలి అనే సులభంగా ఉన్న పద్ధతిని కూడా చెప్తాను ఈ వీడియోలో. లాస్ట్ వరకు మిస్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఇది ప్రతి ఒక్కరిలో ఉన్న సీరియస్ ప్రాబ్లం. దీన్ని కనుక మనం అర్థం చేసేసుకుంటే మన లైఫ్లో ఉన్న సగం ప్రాబ్లమ్స్ ఇక్కడే సాల్వ్ అయిపోతుంది. కాబట్టి మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక అది చెప్పడానికన్నా ముందు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే ఇలాంటి మంచి మంచి అద్భుతమైన విషయాలతో నేను మీ ముందుకు వస్తుంటాను. ఏ విషయము మీరు మిస్ కాకూడదు కదా, కాబట్టి సబ్స్క్రైబ్ చేసేయండి. అలాగే లైక్ బటన్ మీద కూడా ప్రెస్ చేసేయండి. మీ ఒక్క లైక్ నుంచి ఈ వీడియో చాలా మందికి షేర్ అవుతుంది, వాళ్ళకు కూడా ఈ ఒక ఇన్ఫర్మేషన్ చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. సో ఇప్పుడు మీ ఇప్పుడు ఇన్న ఇందాక చెప్పినట్లు మీరు మీ ఇంట్లో ఉంటారు, మీ ఫ్యామిలీ, మీ భర్త లేదా మీ భార్య లేదా మీ తల్లిదండ్రి లేదా మీ అమ్మమ్మ తాతయ్య, నానమ్మ తాతయ్య, అత్తయ్య మామయ్య, పిన్ని బాబాయ్, పెద్దమ్మ పెద్దనాన్న ఇలా ఉంటారు కదా, కజిన్స్, ఇలా జోవియల్గా మాట్లాడుతూ నవ్వుకుంటూ ఉంటారు. ఏదో ఒక్క మాట ఎవరో క్యాజువల్గా అనేస్తారు, కానీ మీకు అది ఆ మూమెంట్లో చాలా హర్ట్ అయిపోతుంది. కానీ ఆ మూమెంట్లో మీరు కూడా వాళ్ళతో పాటు నవ్వేస్తున్నారు, అయినా ఇక్కడ ఉండిపోతుంది అది, ఆ మెమరీ ఇక్కడ నుంచి వెళ్ళడం లేదు. రెండు మూడు రోజులైనా అది ఇక్కడే మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టేస్తుంది, మిమ్మల్ని వదిలి వెళ్ళడం లేదు. ఎక్కడైనా ఫ్రెండ్స్తో మాట్లాడుతుంటే కూడా మళ్ళీ ఆ మాటే చెప్పారనుకోండి, మళ్ళీ హర్ట్ అయిపోతున్నారు. ఎందుకు అందరూ నన్ను ఈ మాట అంటారు అని చాలా బాధేస్తుంది, ఏడుపు వస్తుంది, కోపం వస్తుంది మీకు. ప్రతి ఒక్కరికి ఇలాంటి జరుగుతూనే ఉంటుంది. సో ఎందుకు ఇలా జరుగుతుంది? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకు అంటే మీ చిన్నప్పుడు మీ మీకు ఒక ఏడేళ్ళు ఎనిమిదేళ్ళు వయసు వచ్చే వరకు ఆ ఒక విషయం వచ్చి మీ సబ్కాన్షియస్ మైండ్లో సేవ్ అయిపోయి కూర్చుంది.
మీ సబ్ కాన్షియస్ మైండ్లో అప్పుడు ఎవరో ఏదో చెప్పారు, ఆ మాటలు విని మీకు చాలా బాధేసేసింది ఆ చిన్న వయసులో. అప్పుడు అది ఇక్కడ కూర్చుండిపోయింది సబ్ కాన్షియస్ మైండ్లో, మీ ఇన్నర్ చైల్డ్లో, మీ ఆత్మలో. ఇంకేమవుతుంది, అది అక్కడ సేవ్ అయినప్పుడు పెరిగి పెద్ద అవుతూ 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 ఆ మాట ఎక్కడ ఎవరన్నా మీరు బాధపడిపోతారు. సో ఇక్కడ ఏముందో అదే మన జీవితంలో మనకి కనిపిస్తుంది, అదే మనకి వినిపిస్తుంది, కనిపిస్తుంది, జరుగుతూ ఉంటుంది. కాబట్టి వాళ్ళు అన్నారని వాళ్ళ మీద మీరు బాధపడద్దు, వాళ్ళ మీద కోప్పడద్దు. ఇక్కడ క్లీన్ చేసేసుకోండి. ఆ పాతవి ఏమేముందో సేవ్ అయిపోయిందో ప్రోగ్రామ్స్ ఇక్కడ క్లీన్ చేసేసుకున్నారంటే ఇంకా ఎవ్వరూ అలాంటి మాటలు అనరు. అంతే కదా, సొల్యూషన్ సింపుల్ కదా. అది తెలుసుకోకుండా ఎవరో ఏదో ఒక మాట అనేసారని రోజులు తరబడి మీరు బాధపడుతూ కూర్చుని, లేదా వాళ్ళ మీద కోప్పడుతూ అందరితో పోట్లాడుతూ ఏమైనా బాగుంటుందా? అది సొల్యూషనే కాదు అసలు. ఎందుకంటే మీరు లైఫ్లో ఎప్పటి వరకు ఎక్కడ ఎక్కడెక్కడ ట్రావెల్ చేసినా, ఎక్కడ ఎంతమందితో మాట్లాడినా అది మళ్ళీ మళ్ళీ అట్రాక్ట్ చేస్తూనే ఉంటారు మీ వైపుకి. ఇక్కడి నుంచి తీసేశారనుకోండి, తర్వాత అది రాదు. మీ అలాంటి మాటలు ఎవ్వరూ అనరు. మీరు ఇది ట్రై చేసి చూడండి, ఆశ్చర్యపోతారు. సో ఇప్పుడు ఏం చేయాలి? ఇక్కడున్న ప్రోగ్రామ్ని ఎలా తొలగించాలి? ఎలా అంటే, రోజు ఇప్పుడు నేను చెప్పే ఇది దీన్ని చేయండి, కూర్చోండి, meditation లాగా చేయండి. ఒక ఫ్రీక్వెన్సీ మ్యూజిక్ ఆన్ చేసుకోండి, కళ్ళు మూసుకోండి, బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ చేస్తూ మీ ఇన్నర్ చైల్డ్ వచ్చి మీ ముందు కూర్చున్నట్లు ఇమాజిన్ చేసుకోండి. మీ ఇన్నర్ చైల్డ్తో చెప్పండి, ఆ మాటలు చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు నేను ఎన్నోసార్లు వింటున్నాను, విన్నప్పుడంతా బాధేస్తుంది, ఎందుకని నాకు ఇంతవరకు అర్థం కాలేదు, ఇప్పుడు అర్థమవుతోంది. అది నీలో ప్రోగ్రామ్ అయి కూర్చుంది, అది నిన్ను చాలా బాధ పెడుతుంది కాబట్టి నువ్వు నన్ను బాధ పెడుతున్నావు, నన్ను క్షమించు, నాకు తెలీదు నీలో ఇంత బాధ పెట్టేసుకున్నావు అనేసి నాకు తెలీదు, నేనే తెలుసో తెలియకనో నీకు నిన్ను బాధ పెట్టుండొచ్చు, అందుకు దయచేసి నన్ను క్షమించు. అయినా నువ్వెప్పుడూ నాకు హింట్ ఇస్తూనే ఉన్నావు, నీలో ఇది ఉంది, ఈ ఫీలింగ్ ఉంది, ఈ మాటలు సేవ్ అయి ఉంది అని హింట్ ఇస్తూనే ఉన్నావు, కానీ నేనే గుర్తించలేదు, అందుకు ధన్యవాదాలు. ఇప్పుడు నువ్వు ఆ మాటల్ని నీ నుంచి విడుదల చేయబోతున్నావు, ఎప్పుడూ నాతో హ్యాపీగా ఉండబోతున్నావు, అందుకు I love you అని మీ మనసులోంచి రావాలి ఆ మాటలు చెప్పుకుని ప్లీజ్ let go చేసేయి, ఈ మాటలు మనవి కావు, ఎవరి మాటల్ని విన్నామో, ఏం చూసి ఇది తెచ్చుకున్నామో తెలీదు, కానీ దీన్ని let go చేసేసి, దీన్ని let go చేసేసావంటే మనం అచీవ్ చేయాల్సింది ఎంతెంతో ఉంది లైఫ్లో, దీన్ని అచీవ్ చేసేసి ఇక నుంచి నేను నిన్ను ఒంటరిగా వదలను, ఎప్పుడూ నీతో పాటే ఉంటాను, మనం ఇద్దరం జతగా ఎన్నెన్నో సాధించాల్సి ఉంది లైఫ్లో, కాబట్టి దీన్ని వదిలే, ఇవంతా ఉంటే మనం ఏమీ సాధించలేము.
ప్లీజ్ దయచేసి దీన్ని let go చేసేయి, let go, let go. నేను నిన్ను ఎక్కువ ఎక్కువగా ప్రేమిస్తాను. ఎంతలా ప్రేమిస్తానంటే నీలో అయిన గాయాలన్నీ మానిపోయేంతలా నేను నిన్ను ప్రేమిస్తాను. ఇలాంటి మాటలు మాట్లాడుకుంటూ ఉన్నారంటే ఒక పదకొండు రోజులు అలా చేస్తూ ఉన్నారంటే రోజు, మళ్ళీ మీరు ఆశ్చర్యపోయేది ఏంటంటే ఎవరు ఆ మాట అనరు, అన్నా మీకు అది బాధ కలగదు. మీకే ఆశ్చర్యం వేస్తుంది, ఇంతకుముందు ఈ మాట అంటే నాకు ఎంత బాధ కలిగేది, ఇప్పుడు ఏమీ అసలు ఫీల్ అవ్వట్లేదే అని. ఇదండి ఇక్కడ ప్రోగ్రామ్ అయిన దాని ఒక ఇంపార్టెన్స్. సో ఇది చాలా ఇంపార్టెంట్. ఇది కేవలం ఆ కొన్ని మాటలే కాదు, ఏమైనా మీ జీవితంలో ఏమైనా జరుగుతోంది అంటే ఇక్కడ ఆ జరిగిన సంఘటనలో ఎవరెవరున్నారో, ఏ మాటలు వింటున్నారో అవి ఇంపార్టెంట్ కాదు. వాళ్ళని ఏమి అనొద్దు, వాళ్ళ గురించి బాధపడొద్దు. ఇక్కడ క్లీన్ చేసుకోండి. మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటి, మీరు ఎక్కడికైనా వెళితే లేదా ఎవరైనా మిమ్మల్ని డబ్బు అడగడానికి వస్తున్నారు అంటే భయం వేస్తుందా అంటే డబ్బు గురించి భయం ఇక్కడుంది, వాళ్ళు మిమ్మల్ని భయపెట్టడం లేదు. ఇక్కడున్న ఆ భయాన్ని తీసేశారంటే ఇక్కడ పరిస్థితులు వేరేలా మారిపోతాయి. ఈ సింపుల్ థింగ్ అర్థం చేసుకొని ఇక్కడ మీ లైఫ్లో ఏం ప్రో ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవి ఇక్కడ ప్రోగ్రామ్ అయి ఉన్నాయి కాబట్టి దీన్ని రీప్రోగ్రామ్ చేసేసుకోండి. ఇంతే సింపుల్ పద్ధతి. మీ ఇన్నర్ చైల్డ్తో కనెక్ట్ అవ్వండి, మీ సబ్ కాన్షియస్ మైండ్తో కనెక్ట్ అవ్వండి. దానిలో ఉన్న ఆ పాత ప్రోగ్రామ్స్ని వాటిని డిలీట్ చేసేయమని చెప్పండి, దాన్ని విడుదల చేసేయమని చెప్పండి, let go చేసేయమని చెప్పండి, మిమ్మల్ని నుంచి విడిచిపెట్టి వెళ్ళిపోమని చెప్పండి. ఇలా రోజు చెప్పి దాన్ని మీ సబ్ కాన్షియస్ మైండ్ని ఎక్కువగా మీరు ప్రేమిస్తూ ఉన్నప్పుడు, అంటే మిమ్మల్ని మీరు ప్రేమిస్తూ ఉన్నప్పుడు లైఫ్లో మళ్ళీ ఆ ప్రాబ్లమ్స్ రిపీట్ అవ్వకుండా ఉంటుంది. సో ఇది అర్థం చేసుకొని మీరందరూ ఫస్ట్ పాజిటివ్ మైండ్ సెట్లోకి వచ్చేసేయండి. పాజిటివ్ మైండ్ సెట్గా ఉండి మీ జీవితంలో ఏం జరుగుతున్నా అది మీ మంచికే, యూనివర్స్ మిమ్మల్ని మంచిగా ప్రిపేర్ చేయడానికే ఇలాంటివి ఇస్తుంది ప్రాబ్లమ్స్ అని అర్థం చేసుకొని మీరు ఈ ప్రాబ్లమ్స్నంతా క్లియర్ చేసేసుకోండి. మీ ఇన్నర్ చైల్డ్ నుంచి క్లియర్ చేసుకొని అందరూ ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని నేను మనస్ఫూర్తిగా యూనివర్స్ని కోరుకుంటూ ఇక్కడితో సెలవు తీసుకుంటున్నాను. మళ్ళీ ముందు ఇంకొక వీడియోలో మీ ముందుకు వస్తాను. అంతవరకు thank you, bye.